JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
ఏదైతే ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రం రౌండ్ టేబుల్ సమావేశంలో జస్టిస్ చంద్రకుమార్ గారి అధ్యక్షతన తెలంగాణ ఉద్యమ సంఘాలు, పార్టీలు, వ్యక్తులుగా పాల్గొనడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ప్రతి సంఘాన్ని నుంచి, పార్టీ నుంచి, వ్యక్తుల నుంచి కూడా, వ్యక్తుల నుంచి ఒక పేరు, సంఘాల నుంచి రెండు రెండు పేర్లు, పార్టీల నుంచి రెండు రెండు పేర్లు వేసి ఒక స్టీరింగ్ కమిటీ అనేది ఏర్పాటు చేయడం శుభ సూచకం. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విన్నవించినప్పుడు, రిప్రజెంటేషన్లు ఇచ్చినప్పుడు మీరే ఒక తాటి పైన లేరు, ఇన్ని సంఘాలు ఏర్పాటు చేసుకున్నారు, ఎవరితో మాట్లాడాలనేది కొందరితో మాట్లాడడం వాళ్ళు మంత్రులు కూడా జరిగింది. కాబట్టి అన్ని సంఘాలు, పార్టీలు ఏకమై మీదకి ఈ రోజు వచ్చిన సందర్భంలో జస్టిస్ చంద్రకుమార్ గారు, అదేవిధంగా ప్రొఫెసర్ కోదండరామ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసినారు. కాబట్టి ఈ కమిటీ ముందుకు తీసుకుపోతుంది. ఇక్కడనే కాదు, రేపు ఖర్గే గారికి, అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ టీపీసీ వారికి, అదేవిధంగా రేపు ఢిల్లీకి పోవడానికి కూడా ఈ యొక్క తీర్మానం చేయడం జరిగింది. ఢిల్లీకి కూడా అందరం కలిసిపోయి అక్కడ కూడా రిప్రజెంటేషన్లు ఇచ్చి ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారుల సమస్యలను సాధించుకునే దిశగా ముందుకు ఉంటాం.
నా పేరు కంచర్ల బద్రి, తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల వేదిక చైర్మన్. ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగినటువంటి తెలంగాణ ఉద్యమకారుల సమన్వయ కమిటీ రౌండ్ టేబుల్ సమావేశానికి విద్యార్థి ఉద్యమకారుల తరఫున మేము కూడా భాగస్వామ్యం కావడం జరిగింది. ఇది ఒక మంచి ప్రయత్నం. ఇప్పటికీ చాలా సమయం వృధా అయిపోయింది. గత ప్రభుత్వం 10 ఏళ్ళు నీరు గార్చింది. కనీసం తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకోలేదు. పైగా వాళ్ళ మీదనే కేసులు మోపారు, వాళ్ళ మీదనే నిర్బంధం మోపారు. చాలా అక్రమమైనటువంటి పద్ధతులలో అణచివేసే అటువంటి ప్రయత్నం చేశారు. అందుకనే వాళ్ళు ఓడిపోయారు. అందుకనే వాళ్ళను ప్రజలు తగిన బుద్ధి చెప్పారు. మరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అదే ఉద్యమకారులను వాడుకున్నది. గ్రామ గ్రామాన ఉద్యమకారులు కాంగ్రెస్ తరపున పనిచేశారు, ప్రచారం చేశారు, కాంగ్రెస్ను మళ్ళీ అధికారంలోకి నిలబెట్టారు. సోనియమ్మ మీద నమ్మకమే కావచ్చు, రాహుల్ గాంధీ మీద నమ్మకమే కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే మన రేవంత్ రెడ్డి అన్న చేసినటువంటి వాగ్దానమే కావచ్చు, ఉద్యమకారుల జీవితాల్లో వెలుగు నింపుతారని వాళ్ళ ఆశించి ఇవాళ ఈ కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చుకున్నాం. మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ కూడా 2 సంవత్సరాలు గడిచిపోయింది. ఉద్యమకారుల ప్రధానమైనటువంటి సమస్యలు అలాగే మిగిలిపోయినాయి. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశం 250 గజాల స్థలంతో పాటు ఉద్యమకారులకు మరి తగినటువంటి సంక్షేమాన్ని అందిస్తామని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ప్రకటించారు. కానీ అది ఇంతవరకు ఇంప్లిమెంట్ కాలేదు. అదేవిధంగా ఉద్యమకారుల మీద ఉన్నటువంటి కేసులను కూడా ఎత్తివేసేటువంటి అంశాన్ని కూడా మేము పరిగణనలోకి తీసుకుంటామని చెప్పారు. కానీ ఇంతవరకు ఉద్యమకారులకు సంబంధించినటువంటి ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. ఇది ఈ విధంగా కొనసాగితే మరొక ఉద్యమం తప్పదు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఆలోచించాలి. ఉద్యమకారులు చాలా సమస్యలలో ఉన్నారు. వాళ్ళ కుటుంబాలు ఇప్పటికే ఆర్థికంగా, సామాజికంగా చాలా ధ్వంసమైపోయాయి. చాలా మంది నిరాశ్రయులుగా మారేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ మొదలు పెడతారని ఆశిస్తా ఉన్నాం.
నా పేరు కల్లెపు చంద్రశేఖర్ ప్రసాద్, తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ. ఈరోజు సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జస్టిస్ చంద్రకుమార్ అధ్యక్షతన ఉద్యమకారుల సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఇది చాలా హర్షించదగ్గటువంటి విషయము, దీన్ని ఆమోదించదగ్గ విషయం. ఈ ప్రక్రియ కొనసాగాలని, ఈ తెలంగాణలో ఉద్యమకారులటువంటి అంశాలను పరిష్కరించడం కోసం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉన్నది. అయితే టీయూజేఏసీగా గత ఒక 3 నెలల నుంచి అన్ని ఉద్యమ సంఘాలతోని అట్లాగనే పార్టీలతోని ఒక సమన్వయం చేసుకుంటూ ఈ తెలంగాణ ఉద్యమకారుల సమస్యలను పరిష్కరించేటువంటి వైపుగా ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అదే క్రమంలో చంద్రకుమార్ సారు బాధ్యత తీసుకొని అన్ని సంఘాలను సమన్వయం చేసి ఉద్యమకారుల సమస్యలను పరిష్కరించడం కోసము తను బాధ్యత తీసుకొని ముందుకు నడపడం అనేటువంటిది చాలా ఆమోదించేటువంటి తగ్గటువంటి విషయము. దీంతో మేము తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీగా మాతో కలిసి పనిచేస్తున్నటువంటి తెలంగాణ ఉద్యమకారుల కళాకారుల వేదిక, తెలంగాణ ఉద్యమ మహిళా వేదిక, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారుల విద్యార్థి వేదిక, అట్లాగనే జర్నలిస్ట్ ఫ్రంట్, అదేవిధంగా మాతో కలిసి పనిచేస్తున్నటువంటి దాదాపు ఒక 7 పార్టీలు, అదేవిధంగా 29 ఉద్యమ సంఘాలు ఏవైతున్నాయో వీళ్ళందరితో కలిసి మేము ప్రభుత్వంతో ఏదైతే మేనిఫెస్టోలో, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను సాధించే విధంగా మేము ముందుకు పోవడం కోసము ఈ సమన్వయ వేదికతో కలిసి పనిచేయడం అనేటువంటిది జరుగుతుంది. దీన్ని కొనసాగింపులో భాగంగానే మేము అందరినీ కలుపుకొని ముందుకు పోవాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 250 చదరపు గజాల ఇంటి స్థలము మరియు గౌరవ భృతి పెన్షన్ ఏదో కానీ ఆ రూపాయలు ఇస్తామని ప్రకటించారు. సత్వరమే దాన్ని అమలు చేయాలి రేవంత్ రెడ్డి గారు అని వారికి విజ్ఞప్తి చేస్తూ వేడుకోలు అనే ఒక గేయం రాయడం జరిగింది. ఆ గేయం ఇప్పుడు నేను పాడతానా. ఎన్నడిస్తావు రేవంతన్న, ఎప్పుడిస్తారు సీఎం గారు? ఎన్నడిస్తావు రేవంతన్న, ఎప్పుడిస్తారు సీఎం గారు? 250 గజాల ఇంటి స్థలముతో పాటు ఇల్లును ఎన్నడిస్తావు రేవంతన్న, ఎప్పుడిస్తారు సీఎం గారు? ఎన్నికల్లో తమరిచ్చిన మాట, ఎన్నికల్లో తమరిచ్చిన మాట, మాకు కలిగించే తను వెళ్ళ ఊరట, మాకు కలిగించే తను వెళ్ళ ఊరట. అడుగంటిపోయిన ఆశల బావిలో కొత్త ఊట పుట్టి నీరూరినట్టాయే. ఎన్నడిస్తావు రేవంతన్న, ఎప్పుడిస్తారు సీఎం గారు? నీళ్లు నిధులు నియామకాలు తెలంగాణ రణ నినాదం, నీళ్లు నిధులు నియామకాలు తెలంగాణ రణ నినాదం. నాడు కొలువు తీరిన ప్రభువుల కొంటె మాటలతోటి పట్టపగలే దాన్ని పాతర పెట్టిండ్రు. ఎన్నడిస్తావు రేవంతన్న, ఎప్పుడిస్తారు సీఎం గారు? లాఠీ దెబ్బలు తిన్న వాళ్ళు, తూటకెదురుగా నిలిచిన వాళ్ళు, లాఠీ దెబ్బలు తిన్న వాళ్ళు, తూటకెదురుగా నిలిచిన వాళ్ళు, ఒంటి నొప్పులతోటి తీరని అప్పులతోటి రోజు రోజుకు వాళ్ళు క్షీణించిపోతాండ్రు. ఎన్నడిస్తావు రేవంతన్న, ఎప్పుడిస్తారు సీఎం గారు? చదువుకున్న పిల్లగాండ్లు ముందు వరుసల పోరినోళ్ళు, చదువుకున్న పిల్లగాండ్లు ముందు వరుసల పోరినోళ్ళు, కేసులల్లో ఇరికి వయసు మీరిపోయి ఉద్యోగాలు రాక ఊరేసుకుంటాండ్లు. ఎన్నడిస్తావు రేవంతన్న, ఎప్పుడిస్తారు సీఎం గారు? ధూమ్ధాం చేసినోళ్ళు, మేఘ గర్జనై గర్జించినోళ్ళు, రాగమేఘమై గర్జించినోళ్ళు, కవులు, కళాకారులు, రచయితలందరూ కలిసికట్టుగా మిమ్ము వేడుకుంటున్నారు. ఎన్నడిస్తావు రేవంతన్న, ఎప్పుడిస్తారు సీఎం గారు? చివరగా ఉద్యమానికి ఊపిరి పోసి నింగికెగసిన అమరవీరుల, ఉద్యమానికి ఊపిరి పోసి నింగికెగసిన అమరవీరుల కుటుంబాల గుండెల్ల సంక్షేమ జెండవై కలకాలము మీరు గుర్తుండిపోవాలి, కలకాలము మీరు గుర్తుండిపోవాలి. జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుల సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ చేపట్టినటువంటి జస్టిస్ చంద్రకుమార్ సార్ ఏదైతే శాంతి చర్చల కమిటీ కన్వీనర్ గారు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి నలుమూలల నుండి 40 సంఘాలు హాజరైనాయి. ఈ ఉద్దేశం ఏంటంటే, ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఉన్నదో, గత ప్రభుత్వం విస్మరించిన తర్వాత కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఉద్యమకారులను గుర్తిస్తామని, అదేవిధంగా 250 గజాల జాగాతో పాటు ఐడి కార్డులు, సంక్షేమాలు ప్రకటిస్తారని చెప్పేసి చెప్పడం వలన ఈ అంశాన్ని 20 సంవత్సరం 20 నెలలు అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఎటు తేల్చని పక్షంలో ఈ ఉద్యమకారుల సంఘాలు అందరూ కూడా ఈ మీటింగ్ కు హాజరై తమ భవిష్యత్ ప్రణాళిక రచించడం కోసం చంద్రకుమార్ సార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీటింగ్ కు ఉద్యమకారుల ఆకాంక్షల వేదిక కూడా హాజరై సంఘీభావం తెలుపుతున్నది. అదేవిధంగా ఈ యొక్క కార్యాచరణలో మా సంఘ తరఫున కూడా పాల్గొని భవిష్యత్తులో చంద్రకుమార్ సార్ తీసుకునేటటువంటి నిర్ణయాలకు ఆమోదం తెలుపుతూ ప్రతి కార్యక్రమంలో పాల్గొంటామని చెప్పేసి వెంటనే ఈ ప్రభుత్వం ఉద్యమకారుల పక్షాన నిర్ణయం తీసుకుని సంక్షేమాన్ని ప్రకటించాలని కోరుచున్నాను.